మళ్ళీ అధికారంలోకి వస్తాం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తను వదిలేదే లేదంటున్నాడు ఈ పెద్ద మనిషి పాపాల పెద్దిరెడ్డి ఫాదర్ ఆఫ్ పాపాల మిథున్ రెడ్డి తండ్రి కొడుకులు ఎంత పెద్ద అవినీతి పరులు అంటే ఎంత పెద్ద పాపాలు చేశారంటే అన్ని పాపాలు కదండి లెక్క లేనన్ని పాపాలు చేశారు ఈ తండ్రి కొడుకులు ఇద్దరు పాపాల పెద్దిరెడ్డి పాపాల మిథున్ రెడ్డి ఈరోజు ఇంకా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి బెదిరింపు కాల్సి ఈ పెద్ద మనిషి ఎందుకయా అంటే ఈ పాపాల పెద్దిరెడ్డికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన హయాంలో అటవీ శాఖ మంత్రిగా గనుల శాఖ మంత్రిగా ఎనర్జీ శాఖ మంత్రిగా ఒక కీలక బాధ్యతలు అప్పచెప్పాడు బాధ్యతలు తీసుకున్న ఈ పాపాల పెద్దిరెడ్డి బాధ్యతగా వ్యవహరించాలి కానీ బాధ్యత తప్పి అవినీతి సామ్రాజ్యంలో అవినీతి సామ్రాట్గా ఎదిగాడు జగన్మోహన్ రెడ్డి అవినీతి సామ్రాజ్యంలో పెద్ద హస్తం ఈ పాపాల పెద్దిరెడ్డిది పెద్ద అవినీతి సామ్రాట్ కనపడ్డ కొండల్ని కనపడ్డ గొట్టల్ని దేన్ని వదలడు చివరికి అడవిని అడవిని కూడా కబ్జా చేశాడు ఈ పాపాల పెద్దిరెడ్డి డెబ్బై ఐదు ఎకరాలు అటవీ భూమిని కబ్జా చేసింది కాక వన్యప్రాణులకి స్వేచ్ఛ లేకుండా అక్కడ పెద్ద ప్యాలెస్ కట్టుకొని ప్యాలెస్ ఎందుకు కట్టేవా పాపాల పెద్దిరెడ్డి అంటే నేను మా పనుల కోసం ప్యాలెస్ కట్టా అంటున్నాడు ఎంత పెద్ద జాలి గుండె అండి మన పాపాల పెద్దిరెడ్డిది పని వాళ్ళ కోసం అడవిలో అటవీ భూమిని కబ్జా చేసి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అటవీ భూమిని కబ్జా చేసి పనివారి కోసం ప్యాలెస్ కట్టాడంటే పెద్ద మనిషి అడవిలోకి పోవటానికి ఆ ప్యాలెస్లోకి పోవటానికి పెద్ద తార్ రోడ్ వేసుకున్నాడండి దానికి నిధులు ఎక్కడ అయ్యా అంటే దేనికి వాడాడండి మార్కెట్ యార్డ్ కమిటీ నిధులు వాడాడు ఈ పాపాల పెద్దరెడ్డి సొంత నిధులో జోబుల నుంచి వచ్చిన నిధులో కాదండి లేకుంటే అతను అవినీతి చేసి సంపాదించుకున్న నిధుల నుంచి ఏమైనా ఒక రూపాయి ఖర్చు పెట్టాడంటే అది కూడా కాదు అది కూడా ప్రభుత్వ స్వామే మార్కెటెడ్ కమిటీ నుంచి నిధులు వాడుకొని తార్ రోడ్డు వేసుకున్న ఆ ప్యాలెస్కి అడవిలోకి అడవి మార్గంలోకి ఆ ప్యాలెస్ చుట్టుపక్కలకి ఎవరూ రాకూడదు అని చెప్పేసి పెద్ద పెద్ద కంచెలు పదిహేను ఇరవై అడుగులకు పైగా కంచెలు వేసుకున్నాడు అడవిలో వన్యప్రాణాలు చాలా స్వేచ్ఛగా తిరగాలండి వాటిని ప్లేస్ని కబ్జా చేసేసి వన్యప్రాణాలు తిరగనివ్వకుండా చేస్తే ఆ వన్యప్రాణాలు ఎక్కడికి వెళ్తాయండి ఈరోజు జన జనంలోకి ప్రజల మధ్యలోకి సింహాలు వస్తున్నాయి ఏనుగులు వస్తున్నాయి చిరుతులు వస్తున్నాయి అంటే కారకులు ఎవరండి గిసు వంటి చేసిన పాపాలు ఇటువంటి పాపాల పెద్దిరెడ్డి చేసిన పాపాలు కదా అడవులో తిరగాల్సిన వన్యప్రాణులు అడవులో తిరగనివ్వకుండా అడవుల్లో కబ్జా చేసి పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకొని పెద్ద పెద్ద కంచెలు వేస్తే వన్యప్రాణులు ఎక్కడ తిరుగుతాయి మిస్టర్ పాపాల పెద్దిరెడ్డి ఇక సిగ్గు లేకుండా నువ్వు చేసిన పాపాలని నువ్వు చేసిన అవినీతిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈరోజు సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజలకి తెలియజేస్తుంటే తట్టుకోలేక నేనే ఒక కార్యకర్తని వదలనంటున్నాడు ఈ పాపాల పెద్దిరెడ్డి ఇందులో గమ్మత్తైన విషయం ఏంటంటే అండి నాకు తెలిసి రాజకీయ నాయకులకి రాజకీయ నాయకులు సవాల్ విసురుకుంటారు నువ్వెంత అంటే నువ్వెంత అని తెలుసుకుందాం రా అంటే తెలుసుకుందాం రా అని మాట్లాడుకుంటుంటారు కానీ మీద ఫస్ట్ టైం ఈ పాపాల పెద్దిరెడ్డి నాయకులను వదిలేసి కార్యకర్తల మీద పడ్డాడు ఈయన కార్యకర్తలు భయపెడతాడంట మర్చిపోయినట్లు రౌపది రెడ్డి నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్త చిటికిన వేల మీద వెంట్రుకను కూడా మీరు భయపెట్టలేకపోయారు నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అవినీతిని నువ్వు కబ్జా చేస్తున్న భూముల్ని నువ్వు కొల్లగడుతున్న గనులని కొండల్ని ప్రతిరోజు కూడా తెలుగుదేశం పార్టీ జెండా భుజానమోసిన ప్రతి ఒక్క కార్యకర్త ప్రశ్నించాడు మీరు భయపెట్టారు కార్యకర్తల్ని బెదిరించారు కార్యకర్తల్ని ప్రాణాలు తీయాలని చూశారు కార్యకర్తల్ని ఏ ఒక్క కార్యకర్త కూడా భయపడలేదు ఈరోజు నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి భయపడకపోతే కార్యకర్తలకి బెదిరింపుకోవాల్సివ్వు పెద్దిరెడ్డి గుర్తుపెట్టుకో ఈరోజు భయపడటానికి జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నావా భయపెట్టడానికి విజయసాయిరెడ్డి అనుకుంటున్నావా భయపడి పారిపోవడానికి వైఎస్ఆర్సిపి పార్టీలో అవినీతి పర్లు అనుకుంటున్నావు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే ప్రాణం పెట్టి పనిచేశారు ప్రాణం పోతున్నా గొంతు తెగుతున్నా రక్తం కారుతున్నా దెబ్బలు తగులుతున్నా జైలు పాలవుతున్నా సరే వెనకడుగు వేయలేదు నీలాంటి పాపాత్ములని నీలాంటి పనికి మాలని వాళ్ళని నీలాంటి అవినీతి పనులు ఎండగట్టాలా నీలాంటి అవినీతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నుంచి తరమాలా మీలాంటి అవినీతి పార్టీని అధపాతలకి తొక్కేయాలని యుద్ధమే చేశారా కార్యకర్తలు అటువంటి కార్యకర్త నువ్వు భయపెడతావా ఆ నువ్వేవో కబ్జాలు చేస్తావు నువ్వేవో కొండలు కొల్లగడతావు నువ్వేమో అటవీ భూములకి కబ్జా చేసి పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకుంటావు ఇదేంటయ్యా పాపాల పెద్దిరెడ్డి అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంతూ నేను చూస్తా అంటావు సిగ్గుందా సిగ్గుందా నీకు నీ కొడుక్కి ఎన్ని వందల కోట్లు ఎన్ని వేల కోట్లు కావాలాయా మీకు నాకు అర్థం కావట్లేదు ఎన్ని వందల కోట్లు ఎన్ని వేల కోట్లు మింగుతారా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కదా దేశం మొత్తం కూడా కోవిడ్ అని ఒక మహమ్మారి వచ్చినప్పుడు ప్రతి ఒక్కడికి కూడా ఒక జ్ఞానోదయం కావాలి పాపాల పెద్దిరెడ్డి ఎంత సంపాదించినా కూడా లక్షల కోట్లు సంపాదించినా కూడా పోతూ పోతూ కనీసం అనా పైస కూడా అర్ధ రూపాయి పావలా పది పైసలు కూడా నువ్వు తీసుకోలేవురాయా అది గుర్తుపెట్టుకుని మీరంతా కూడా కోవిడ్ మహమ్మారి సమయంలో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు తెలుసా కనీసం శవాన్ని పట్టుకునేదానికి కూడా అవకాశం లేదా రోజు అలా వేసేశారు అవన్నీ చూసినప్పుడైనా సరే నీలాంటి అవినీతి పరులకి నీలాంటి అవినీతి తిమ్మింగళాలకి ఒక జ్ఞానోదయం కావాలా మనం ఎందుకురా ఇన్ని భూములు కొల్లగొడుతున్నాం ఇంత సంపదను కొల్లగొడుతున్నాం ఎంత సహజ సంపదను కొల్లగడుతున్నాం ఎందుకు ప్రజల దగ్గర జలగ మాదిరి రక్తం మాదిరి వాళ్ళ ఆస్తులు కళ్ళ చేస్తున్నాం కొల్లగొడుతున్నాం తినడానికి ఉండటానికి బ్రతకడానికి ఉంటే సరిపోదా అని ఇటువంటి ఆలోచన రావాలయ మీకు ఇక సిగ్గు లేకుండా నేను కోర్టుకి వెళ్తా కేసులు వేస్తా యాభై కోట్ల రూపాయల పరువు నష్టం దాబా వేస్తా అంటే సరిపోలేదా కడుపుకి చేసినా వినీతి సరిపోలేదా కడుపుకి చేసిన వినీతి ఇంకెంత కావాల ఇంకెంతకాలం బతుకుతాయి ఈ భూమి మీద నువ్వు పోతూ పోతే వేల కోట్ల రూపాయలు సంపద తీసుకపోతావా ఐదు అడుగుల భూమి పాపాల పెద్దిరడి ఐదు అడుగుల భూమి సార్ మనిషి పోతే ఐదు అడుగుల భూమిలో పాతేస్తారు అంతమించి ఏం మిగలదు బూడిదే అది గుర్తుపెట్టుకో ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తను భయపెడతా అంటే భయపడి పారిపోయేదానికి ఇక్కడ మోస్తుంది తెలుగుదేశం పార్టీ కార్యకర్త జెండా ఈ కార్యకర్త అని భయపెట్టడం మీ వల్ల కాదు రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఘోరంగా ఓటమి పాలయ్యారంటే కారణం ఈ కార్యకర్తలు మీరు ఎన్ని కేసులు పెట్టినా వెనకడుగు వేయలేదు ఎంతమంది ప్రాణాలు తీద్దామని ట్రై చేసినా సరే ఇంకొక కార్యకర్త పుట్టుకొచ్చాడు తప్ప భయపడి పారిపోలేదు ఈరోజు ఆ కార్యకర్తలు దెబ్బ మీరు పదకొండుకు పడిపోయారు ఇంకా మళ్ళీ నువ్వు కార్యకర్తలు భయపెడతావు అంటున్నావు గడిచిన ఐదు సంవత్సరాల అధికారం మీదే కదా ఏమైనా పేగలిగారు ఆ రోజు ఏమీ లేదు కదా కార్యకర్త నువ్వు భయపడతావా నేను ఇప్పుడు చెప్తున్నా కదా షబాస్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా మీరు భయపెట్టారు ఈడు భయపడ్డాడు మామూలు భయం కూడా కాదు గుండెల నుంచి వణుకు వచ్చేసింది ఇదే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచిని మనం ప్రతిరోజు కూడా ప్రజలకు అందజేద్దాం ఈ వైఎస్ఆర్సీపీ సైకోలు గతంలో చేసిన ప్రతి ఒక్క అవినీతిని ఎండగడదాం ప్రజలకి తెలియచేద్దాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏం కోల్పోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏం కోల్పోయారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా నాశనం అయిపోయింది ప్రతి విషయాన్ని ప్రతి రోజు ప్రజలకు తెలియజేల్సిన బాధ్యత మనందరి కార్యకర్తల మీద ఉంది మనం ప్రశ్నిస్తేనే మనం మాట్లాడితేనే మనం గొంతెత్తితేనే గిసు వంటి పాపాల పెద్దరెడ్డులు భయపడతారు ఒరికిపోతారు ఏం చేయాలో తెలియదు ఇక కొన్ని రోజులు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వదిలి పారిపోతారు కూడా కాబట్టి ఈరోజు కూటమిలో ఉన్న పెద్దలకు కూడా ఒక కార్యకర్తగా మేము ఏం చెప్తామంటే ఇలాంటి పనికి మాలవాలని చట్టపరంగా మీరు శిక్షించి తెలుగుదేశం పార్టీ అనే కాదు జనసేన పార్టీ అనే కాదు బీజేపీ పార్టీ అనే కాదు ఈ ముగ్గురు పార్టీలు ఉన్న పెద్దలందరూ కూడా ఇలాంటి పాపాత్ములు క్షమించకుండా వీళ్ళు చేసిన అవినీతిని వీళ్ళు చేసిన అక్రమాలని వీళ్ళు చేసిన దాష్టికాలని మొత్తాన్ని కూడా ప్రజల్లోకి వెలుగులోకి తీసుకొచ్చి వీళ్ళని చట్టపరంగా శిక్షిస్తేనే ప్రజలకు కూడా ఒక ధైర్యం వస్తుంది కాబట్టి మీరందరూ కూడా ఒక ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇవ్వండి ఎటువంటి పాపాల పెద్దిరెడ్లని ఈ పెద్దిరెడ్డినో ఈ మిథున్ రెడ్డినో ఆ జగన్ రెడ్డినో ఆ సాయిరెడ్డినో ఆ వైవి సుబ్బారెడ్డినో ఇటువంటి పాపాలు చేసిన ఈ పనికిమల్ల రెడ్లు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా అడ్డం పెట్టుకొని చేసిన అవినీతి పరులందరినీ కూడా చట్టపరంగా శిక్షిస్తారని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాం